మేము అనలేదని చెప్పలేదే. ఇక డిఎస్సి DSC DSC డిఎస్సికి సంబంధించి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పద్దెనిమిది వేల రెండు వందల పోస్టుల్ని పద్దెనిమిది వేల రెండు వందలు మేము వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత మేము మా ప్రభుత్వం సంతకం పెట్టి వాళ్ళకి వచ్చి వాళ్ళ ఉద్యోగ ఉత్తర్వులు ఇచ్చాం.
ఇక్కడ DSC job calendar
అది టీడీపీ ఇచ్చిన నోటిఫికేషన్ కదా సార్.
ఏం చెప్తామండి, టీడీపీ అంటే టీడీపీ వన్ థౌసండ్ అది వాళ్ళ ఇంట్లో కొట్ట ఇది ఏండి కాదండి.
అదే వాళ్ళు రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చిన నోటిఫికేషన్కి మీరు భర్తీ చేశారు.
రెండు వేల పద్దెనిమిది రెండు కాదండి కాదండి రెండు వేల పద్దెనిమిదిలో నోటిఫికేషన్ ఎందుకు ఇవ్వాలి?
మీరు మొన్న ఫిబ్రవరిలో ఆరు వేల వంద పోస్టులకి
పంతొమ్మిదిలో ఎలక్షన్ ఉన్నప్పుడు, ఎలక్షన్ జరగదని తెలిసినప్పుడు మేము అందుకే మా మాకు ఖాళీ లేవు.
మీరు మొన్న ఇచ్చారు కదా సార్, అది కూడా ఆగిపోయింది. మీరు ఇచ్చిన ఆరు వేల వంద కూడా.
అది కాదు అది కాదు బాబు, ఖాళీ లేక పద్దెనిమిది వేల రెండు వందల పోస్టులు మేము ఇచ్చాం, పద్దెనిమిది వేల రెండు వందల మందికి ఇచ్చాం. ఇప్పుడు కొత్త పాలసీ తీసుకోబోతున్నాం, నో వేకెన్సీ. అంటే ఏ సంవత్సరం ఆ సంవత్సరమే, ఏది వేకెన్సీలో వంద వచ్చినా యాభై వచ్చినా ఆ జిల్లాలో ఏ వస్తే ఆ జిల్లా వరకు పెట్టి అది వేకెన్సీ కంప్లీట్ చేస్తారని
ఆ డిఎస్సి గురించే ఎక్కువ విమర్శలు వస్తున్నాయి సార్.
ఇప్పుడు
మీరు మీరేమో
అది
అధికారంలోకి వస్తే తొలి సంతకం కూడా డిఎస్సి మీదే చేస్తారని చంద్రబాబు
పద్దెనిమిది
చేసే చేయడానికి మన మన ఎక్కడ ఏం చేస్తాడు?
అంటున్నారు.
అందుకే అంటున్నాను, చంద్రబాబు నాయుడుది దాని మీద స్టడీ చేయకుండా చెప్తున్న మాటలు ఇవి.
మరి మీరు స్పష్టంగా చెప్పండి సార్, ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎన్ని
అవి స్టడీ చేయకుండా స్టడీ చేయకుండా ఏదో పాసింగ్ మార్కులు చేసి మా మమ్మీ బుర్ర జల్లేస్తే అవుతుందా చెప్పనండి.
సార్
డిఎస్ డిఎస్సికి ఓకే, ఇవాళ ఎన్ని స్కూల్స్ ఉన్నాయి, ఎంతమంది టీచర్లు ఉన్నారు, ఎంతమంది టీచర్లు ఉన్నారు, వాళ్ళకి వాళ్ళకి సరిపడా ఉన్నారా లేదా, లేదా ఉద్యోగ సంఘాలు చెప్పమనండి, లేదు ఉన్నాయండి ఖాళీ అని చెప్పమనండి. అప్పుడు మేము ఉద్యోగ సంఘాలు చెప్పామనుకోండి, మేము అగ్రి.
సార్ ఉద్యోగులకు పాత పెన్షన్ విధానం మీద మీరు స్టడీ చేయకుండానే అనౌన్స్ చేసేసారు, హామీ ఇచ్చారా? స్టడీ చేసేటప్పుడు సమస్యలు వచ్చినా కేంద్రం ఒత్తిడి అంటున్నారు, కేంద్రం ఒత్తిడితోటే తగ్గారా?
అప్పు అప్పుడున్న అప్పుడున్న పరిస్థితుల్లో స్టడీ చేశాం, కానీ ఇంత తీవ్రతగా ఉంటుంది అనుకోలేదు.
అంటే పూర్తిగా స్టడీ చేయనట్టే కదా సార్.
అంటే తీవ్రత మేబీ మరి మీరు మీరు ఏ భాష వాడతారో నాకు తెలీదు, మీ లాంగ్వేజ్ నాకు అర్థమవుతుంది, కానీ మా నా నా భాష అయితే నాకు ఎవరు అది
అంటే ఏమనుకున్నారు సార్, ఏమనుకున్నారు, ఏం జరిగింది సార్?
అదే అంటున్నాను కదా, అది అది అసాధ్యం అనుకుని మేము ఓపెన్ అపాలజీ అడిగాము, ఇది చేయలేకపోతున్నాము, మమ్మల్ని మిమ్మల్ని అందే భావించొద్దు, దీనికి ఆల్టర్నేటివ్గా గ్యారంటీ స్కీమ్ తీసుకొస్తాము, గ్యారంటీ స్కీమ్లో ఏం కావాలి ఒకటి రెండు మూడు నాలుగు చెప్పండి అని చెప్పి వాళ్ళతో మాట్లాడి ఆ స్కీమ్స్ తీసుకొచ్చాం, మినిమం గ్యారంటీ తీసుకొచ్చాం వాళ్ళకి.
సార్, ఆంధ్రప్రదేశ్లో రోడ్లు అధ్వాన్నంగా ఉన్నాయి, ఒక ఇండస్ట్రీ కూడా రాలేదని, తర్వాత ఒక్క అధికారిక ప్రభుత్వ కట్టడాలు అన్నది జరగలేదు, గతంలో చంద్రబాబు హయాంలోనే జరిగినవి తప్ప
సార్
ఏవి అన్ని టెంపరీ కాదండి.
ఒక్క కట్టడం జరగలేదని, రాజధానుల రాజధాని విషయంలో ఇప్పటికి కూడా ఒక క్లారిటీ లేదన్న.
చంద చంద ఈ మీరు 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 అందరూ పాత్రికేయులు చాలా మేధావులు మీరు అని మా మా ప్రజలకు మాకు నమ్మకం, మీరు మేధావులు అని మా ప్రజలకు నమ్మకం.
రోడ్డు విషయంలో నేను ఒకటి యాడ్ చేస్తాను సార్.
కాబట్టి మేనిఫెస్టోలో మా క్లారిటీ ఇచ్చాం కదా సార్ మేము.
గత ఐదు సంవత్సరాలు అంటే పోనీ ఏదో నోటి మాటలు, వీళ్ళు రేపు నిజంగా చేస్తారా చేయరా, అవుతుందా అవదా అనుకో.
అంటే సార్ సార్
ఇప్పుడు ఇవాళ మీకు మా భగవద్గీతలో పెట్టాం కదా, మా ఖురాన్లో పెట్టాం కదా, నమ్ముతున్న ఖురాన్లో పెట్టాం కదా, మేము నమ్ముతున్న దీన్ని పెట్టాం కదా.
అంటే అంటే సార్ సంక్షేమ పథకాలకు లక్షల కోట్లు పెడుతున్నారు, రోడ్లకు రెండు వేల కోట్ల రూపాయలు పెట్టలేకపోయారా అన్నది ప్రశ్న సార్.
రోడ్లకే రోడ్లకి ఎందుకు పెట్టాం?
దే రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లని పునర్నిర్మాణం చేయడంలో.
రోడ్లు రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు రోడ్లు చేయవలసిన బాధ్యత మాది. రో రోడ్లు చేయకపోతే ప్రజలు మాకెందుకు ఓట్లు వేస్తారు?
చేయట్లేదని కదా సార్. రోడ్ల కోసమే లీటర్ డీజిల్ మీద, లీటర్ పెట్రోల్ మీద రూపాయి వసూలు చేసి.
రోడ్లు వాళ్ళు సార్ ఇగో.